ముఖ్యమంత్రి chandrababuతోనే రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు సాధ్యమని ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు అన్నారు. కూటమి ప్రభుత్వం విపత్తు నుంచి విక్రయం వరకు నిలిచి అన్నదాతలకు ఉజ్వల భవిష్యత్తుకు కృషి చేస్తుందని పేర్కొన్నారు. అనంతపురం జిల్లా కనేగల్లు ఆర్టీసీ బస్టాండ్లో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండవ విడత నిధుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా నలభై రెండు వేల ఐదు వందల ముప్పై మూడు మంది రైతులకు ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఐదు కోట్లకు సంబంధించినటువంటి చెక్కులను పంపిణీ చేశారు. తుంగభద్ర జలాశయం నుంచి బిగింపు విషయంలో chandrababu చొరవను కొనియాడారు. నిధుల కొరత ఉన్న సూపర్ సిక్స్ పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తున్నట్లుగా ప్రశంసించారు.
లాగా లేవు, సొరకాయలాగా ఉన్నాయి. ఇంత జంప్ ఉన్నాయి ఇవి.
ఇది ఓవర్ అయితే మార్కెట్ లో
వెయిట్ అయిపోతుంది.
మార్కెట్ పట్టదన్న, మార్కెట్ ఈ సైజే ఎక్కువ పట్టేది.
మార్కెట్ పట్టదు. మళ్ళీ గుంటూరు విజయవాడ అయితే లాట్ పట్టదు. ఈ సైజ్.
ఇది పెట్టుకున్నా నీళ్ళు ఇడిపించినాము, యూరియా ఇచ్చినాము, పంట బాగా పండించుకున్నాము. సంతోషంగా ఉండాలి తల్లి. చెప్పిన మాట ప్రకారం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మొన్ననే అనంతపురంలో ఓ మీటింగ్ పెట్టుకున్నాం. పాలనా చాణక్యుడు, పరిపాలనా అనుభవజ్ఞుడు chandrababu నాయుడు గారు వచ్చి ఈ రాష్ట్రాన్ని ఈరోజు బతికించడమే కాదు, ఉజ్వల భవిష్యత్తు దిశగా ముందుకు నడిపిస్తా ఉన్నాడు. దానికి మనం ఆయనకు ఎంతగానో రుణపడి ఉండాలా. అట్లాంటి నాయకుడు మాకు లేడని కర్ణాటక వాళ్ళు బాధపడతా ఉంటారు, మాకై రాడే అని తమిళనాడు వాళ్ళు బాధపడతా ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శక్తి, యుక్తి, బలం, ఆస్తి అన్ని కూడా chandrababu నాయుడు గారే అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. విత్తు నుంచి విక్రయం వరకు ప్రతి అడుగులోనూ అన్నదాతకు అండగా ఉంటున్న ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని, మీకోసం ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అండగా ఉండడానికి సదా సిద్ధంగా ఉంటామని మీ అందరికీ మనవి చేసుకుంటూ.